Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడు అడుగుతున్నాను కదా అని ఏమనుకోకుండా నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. నిజంగా ఈ ఫోర్ డేస్ అయింది కదా నేను వీడియోస్ పోస్ట్ చేయక. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, అదైతే ప్రాసెసింగ్లో పడిపోయింది అనమాట. చాలా లేట్ అవుతుంది, రావట్లేదు. సరే అది పక్కన పెట్టేసి ఏదన్నా అప్లోడ్లో పెడదామనేసి అప్లోడ్ పెడుతున్నాను అనమాట. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, ఉగాది పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అయితే నాకు చాలా అంటే చాలా ఇదైందనమాట. ఫోర్ ఉగాది పండుగ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఆ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. స్టిల్ ఇప్పటికీ అది నాకు ప్రాసెసింగ్లో పడిపోయింది, యూట్యూబ్లోకి అయితే రాలేదనమాట. ఇంక ఇలా అయితే కాతి అనేసి దాన్ని పక్కన పెట్టేసి మేము నర పామ్లేట్ అస్సాంకి వెళ్ళిన వ్లాగ్ ఉంది కదా, అంటే ఇది మొత్తం చాలా లెంతీ వీడియో ఫ్రెండ్స్. అంత లెంత్ ఎందుకులే, నాకు అప్లోడ్ అవ్వట్లేదు వీడియోస్ అనేసి నేను దీన్ని టూ టూ కాదు త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇంట్లో కుకింగ్, అవే ఇంట్లో సరుకులు సర్దుకోవడం అవన్నీ మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ పెట్టేశాను. ఆ తర్వాత దాని కంటిన్యూ వీడియో అనమాట ఇది. ఇంటి దగ్గర నుంచి మేము పెద్ద హోబిలం వెళ్ళి పామ్లేట్ స్వామి దగ్గర కోడిని కోసినంత వరకు అయితే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఇప్పటికే నాకు పదహారు నిమిషాల నలభై సెకండ్లు వచ్చింది వీడియో. నిజానికి ఇది ఇరవై నిమిషాలు ఉండిందనమాట. మా జర్నీ ఇవంతా అంటే బైక్లో వెళ్ళేటి ఇవన్నీ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, ఎందుకంటే జర్నీలో ఏం ఉండదు కదా, సో అందుకనేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట. చాలామంది ఫాస్ట్ వీడియోస్ పెట్టద్దు అంటున్నారు, బట్ టైం కోసం అనేసి నేను అలా పెట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఇక్కడ అప్లోడ్ అవ్వడం చాలా కష్టం అవుతుందన్నమాట. ఒక్క వీడియో పెడితే నాకు డే మొత్తం ఇంకా అస్సలు నెట్ ఉండదు, అంత లెంత్ వీడియోస్ పెడితే కనుక. సో అందుకనేసే వీడియో అప్లోడ్ చేయడానికి కన్వీనియంట్గా ఉండేలాగా సెట్ చేసుకుని నేను వ్లాగ్స్ చేస్తున్నాను. సో ఈ మధ్య మ్యాక్సిమం నేను ఫాస్ట్గా పెట్టకుండా పెట్టడానికి ట్రై చేస్తున్నా, బట్ ఇక్కడ ఏంటంటే జర్నీ కదా, ఇది ఏమంత ఇంట్రెస్ట్ ఉండదు అని కొంచెం ఫాస్ట్గా పెట్టాను అనమాట, ఇలా వెళ్ళిపోని అనేసి. మన మెయిన్ వీడియో మొత్తం కూడాను మీకు ఒరిజినల్ వాయిస్తోనే పెడతాను. వీడియో కూడా కొంచెం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఇక నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకేముందబ్బా, నిజంగా చెప్పాలంటే ఈ వీడియో చాలా లెంతీ వీడియో అనమాట. దగ్గర దగ్గర థర్టీ మినిట్స్ ఈ వీడియో ఉన్నింది. బట్ అంత లెంతీ వీడియో పెట్టడం నాకు కష్టం కదా ఫ్రెండ్స్. అందుకనేసి దాన్ని టూ మళ్ళీ ఇంకొక పార్ట్గా డివైడ్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే కనుక జస్ట్ అహోబిలం వెళ్ళేసి దేవుడికి కోడిని కోసినంత వరకు పెడుతున్నా. నెక్స్ట్ వీడియో మేము వంటలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో, అడవిలో ఎంత బాగా ఎంజాయ్ చేసామో, ఇదంతా మొత్తం కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఆ మ్యాక్సిమం ఈవినింగ్ కాకపోతే రేపు మార్నింగ్ అయినా కలిసి కంపల్సరీ పెట్టేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే, నీకురా? నీకుమా దోశనేనా?
నీకురా?
దోశనే.
నీకురా? అంతా దోశ బ్యాచ్ వాళ్ళే ఉంటారు కదరా నాయన.
నీ వెనకలో ఒకటి ఉంది.
పారి ఒక ఒక దగ్గర ఆడన్న స్థలం ఏర్పాటు చేసుకోపోరి బ్యాచ్ అంతా.
టోకెన్ తీసుకుని అలా యాభై యాభై రూపాయలు చెప్పండి.
ఎంత దోశ? ఈ యాభై ఇటీ, ఈ యాభై ఒకటే నాకు. నేను ఆమె తింటా. బా పెద్ద క్యాషియర్ అయినాడు రబ్బాయిడు. యాడి నీకంత లక్క?
అది వాళ్ళు చేసి ఇచ్చిందమ్మా.
అది అది ముందుగాడా పెద్ద క్యాషియర్ అయినా ఒక పూరి అని పెద్ద క్యాషియర్ అయినా నువ్వు అందరికీ.
పారి పారి కూర్చో, చేతులు కడుక్కుంది పారి ముందు.
ఎక్కడ కూర్చుంటారో ఏం కదా ఈ బ్యాచ్ అంటే. నువ్వు అట్లా పెద్ద దోశలు, అంతకంటే పెద్ద దోశలు వెయ్యరు ఇంకా.
చూడు ఏం చేస్తుంది ఇది.
ఇద్దరు జోల పెట్టుకు చెప్తా.
ఇప్పుడు తీసుకురా.
నీకు అబ్బాయి
నేను వీడియో తీస్తాను, నువ్వు నాకు చెప్తాను రా.
దాన్ని అందరూ టేస్ట్
పెట్టుకో.
వరకు మూడు తెచ్చిపోయారా? మాకు మొత్తం నాలుగు దోశ, ఐదు దోశ అన్న, ఐదు దోశ మొత్తం.
జర్రా
చిల్లర జోల పెట్టుకో, మామకి ఇవ్వాలి.
వద్దు వద్దు వద్దు, పొటాటో వద్దు మరి.
దారుమా
అది దోశ మా కూర్చో, నోటి కూర్చో.
ఉండమా పాప నోటి వేస్తున్నాడు ఏమన్నా? ఇంకో రెండు వచ్చాయి నీకు, అందరికి వస్తాయి తలా ఒకటి. ఇంకో చైర్ తీసుకోరా.
ఇక్కడ కూర్చుంటే ఇక్కడ కూర్చుంటాను.
సరిపోయింది. మళ్ళా
అరే నడిపి మెట్లు మెట్లు
అహోబిలం అహోబిలం అని వచ్చి అహోబిలం ఏమో కానీ మొత్తానికైతే పర్స్ పోగొట్టుకున్నా. మైండ్ మొత్తం అప్సెట్. మైండ్ అంతా దొబ్బింది పర్స్ పోగొట్టుకొని. ఏం చేద్దాం, బ్యాడ్ టైం అంతే.
ఇక్కడ తాపల మీద ఉన్నాడు చూడు.
వేలు మీద కూర్చున్నాడు. అమ్మో ఎంత పెద్ద ఉంది రొక్కొండ తాబేలు.
తాంబేలా కాదు అది,
ఈ కోనరేంట్రా ఎంత చండాలంగా ఉంది నీళ్ళు.
ఏమిటి అంటే తాంబేలు.
అబ్బా
తాబేలు మీద తాబేలు.
కేకేవి బా బా బా.
ఏయ్ గుమ్ముడ్రా, పోతుంటాయి ఉంటారు.
ఏయ్ గుండమ్మ డ్రెస్ ఫ్రీగా ఉంది ఈరోజు, వేసి ఎగురుతుంది ఇంకా కంఫర్ట్గా. ఆమె తిన్నిల్లే అయిపోయింది. అప్ప పెట్టించిల్ల నీకు? అప్ప పెట్టించిన నీకే నీ అప్ప.
పాప నడిచి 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 వెళ్తాండ్రా నేనే. పైన కొంచెం ముందుకు రాను. కొన్ని ఫోటోలు కూడా తీసిన.
తిరిగిందా దేవుడు పెట్టేప్పుడు మేమేనా?
మీరిద్దరు ఎన్నికలు దేవుడు కనపడతా.
చాలా నిన్ననా నువ్వు రాసాను నిన్ననా?
దో దాన్ని దో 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 ఆడ వెలిగించు.
నాకేంద్రా
ఇదేంది ఇది? ఇటు వెళ్ళిపోతారు ఇద్దరు వాళ్ళు.
పాపకి ఇచ్చినలే అన్నం కొడతానులే.
ఇక్కడ చూడరి. ఇలా వాళ్ళకి దీపాలంటే ఇనికి రాకుండా
మూతలో పెట్టి ఎట్లా పంపిస్తావు? దీని మీదనే పెట్టాలా?
పాప రా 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 ఇంకా రా.
ఉండాలి.
ఇంకా కొట్టించుకోరు, ఇన్నే పోయి ఇచ్చినా కొట్టించుకుంటారా?
ఇప్పుడు
ఈడెక్కకూడదా? నా వీడియో తీసుకోవాలి అటు పక్క వెళ్ళి.
జారిపోతుంది.
అంతే, ఇది మరకలు కనపడుతుంది చూడు. పెప్సీ వాడితే మరకలు కనపడుతుంది. పెప్సీ వాడింది.
అక్కడ అండా ఎత్తుకొచ్చుకోవాలి అన్ని.
కాపలు పెట్టి సంసారం మొత్తానికి.
లోపలికి గుళ్ళకి దావలే.
కాళ్ళు చల్లగా ఉన్నాయి కింద.
నుంచి మా వరుణ్ గారు దుంకినాడు.
ఏం కావాలి దేవుని కాడికి వచ్చినాక మన పిల్లలు. ఏ చిన్నగా ఇరగొట్టావు కట్టేసారు నేను నిన్నే.
ఆడ వంద రూపాయలు అన్నాడు.
వద్దు చెప్పులు పోతారు నాన్న ఎవరన్నా. ఇది చూసినావా? ఇదో, ఇది ముందు పోదు, ఒకటి ముందు పోనీయదు. అదే ముందు తప్పుకోవాలా, ఎత్తులాడుకోవాలా.
పర్సెంట్ ఉంది ఛార్జింగ్. మా నాన్న తీసి నా దానికి పెట్టాను.
మన దగ్గర పవర్ బ్యాంక్ ఉంది.
ఉందా?
నా ఫోన్ తీసుకున్నా, నా మాకు నేను పట్టుకోవచ్చు.
ఏ ఇంత ఫాస్ట్ నడుస్తుంది? ఎంతలో పెట్టినావు?
మామూలుగానే పెట్టినాను మా.
నేను ఎత్తుకొని వచ్చి ఆరు దానికి ఎక్కితే.
కాదు అక్కడ కాదు మరి. ఒరే ఒరే, ఒక్క దొల్లు అంటే పుచ్చక దొల్లుతో కిందికి పుచ్చక దొల్లటే.
చెప్పులు దూరా రే.
మరి దరిద్రుడా, చెప్పులు.
చెప్పలేదు.
చెప్పులు కింద, చెప్పులు కింద.
రా రా, కిందికి రా.
నామా చుట్టలే, నువ్వు నువ్వు నడిచేదే గొప్ప, నీకు మళ్ళీ ఒక పాప.
సపోర్ట్ చేయాలత్తా.
వా- వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కుతారా?
పోయినా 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 అనుకుంటే
చిట్టినా గోవిందా, నువ్వన్నా గోవిందా అను.
చిన్నగా రారి, చిన్నగా.
గోవిందా.
గోవిందా గోవిందా.
గోవిందా.
చిన్నగా ఎక్కుమే, కింద పడతావు, చిన్నగా ఎక్కు.
గోవింద.
అను.
గోవిందా ఉగ్గ.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా.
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 ఆమె గోవింద అనేప్పుడు గోవిందా అని పోతావు కిందికి.
గోవిందా అను. అనుమా చూడు, గోవిందా అనాల సాయం కొడతాడు మళ్ళా. అను గోవిందా.
హనుమా గోవిందాను.
గోవిందా.
గోవిందా.
సిగ్గుపడుతుంది అది.
ఇడికైనా ఇంకా పైకా?
నిన్నే.
లేదు పోయి పాలటే కడుగు వస్తుందా వాడు పోయి.
మా తల్లిని కాపాడి పాటిబండ సమర్పించి పసిబిడ్డని బాధ్యత రచనాథ గోవిందా
గోవిందా.
దొరనాథ గోవిందా.
గోవిందా.
కుసమాన కన్నాథ గోవిందా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఇది జస్ట్ పాములేట స్వామి కాడికి పోయే మెట్ల మార్గం అనమాట. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే పెట్టుకుంటాము. సో ఇక్కడే పెట్టేసాము కోడిని అయితే కనుక. కోడిని కోసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోయామన్నమాట. కిందికి వెళ్ళిన తర్వాత మేము ఒక కొండలోకి వెళ్ళి వంట అయితే చేసుకున్నాం. ఆ వీడియో రేపు పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొకటి నెక్స్ట్ వీడియో మేము ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? వీడియోలో కామెంట్లో షేర్ చేయండి.